భగభగ మండే ఎండలను సైతం లెక్క చేయకుండా తమ సమస్యలను పరిష్కరించాలంటూ అర్జీదారులు ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వెల్లువెత్తారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి ఎండలు తీవ్ర రూపం దాల్చడంతో ఇంటికి పరిమితమవుతున్న జనం ప్రజా సమస్యల పరిష్కారం వేదికకు ప్రజలు తరలివచ్చారు. ఎండల కారణంగా ఈ సోమవారం నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కరణకు జనం తగ్గుముఖం పట్టారు. వినతులకు స్వీకరించిన జిల్లా అధికారులు అర్జీదారుల సమస్యలకు జిల్లా అధికారులు పరిష్కారం చూపారు.
వేపనపల్లి బంగారపల్లి మండలం కీరమంద పంచాయతీ వేపనపల్లి విలేజ్ సార్. నా పైన ఒక ఎకరా తొంభై ఏడు సెంటు ఉంది సార్ నేల. అది రీసర్వే చేసి వన్ బి రాలేదు. యాభై మూడు ఎకరాల పంతొమ్మిది సెంట్లు ఆన్లైన్లో ఉండాది. నీ గ్యాస్ డబ్బులు రాదు, పింఛన్ ఇక్కడ ఏలుగుంత రాదు అని అంటున్నారు సార్. అందుకని విఆర్ఓ సార్ని అడిగితే నాకు సంబంధం లేదు, అది నువ్వు సర్వేని అడుగు అంటాడు.
చెప్పు.
సర్వేని అడిగితే విఆర్ఓ చేయాలంటారు సార్. అందుకని ఇక్కడికి వచ్చేసింది సార్.
మండలం పూగొండ్రం పంచాయతీ మధుర పిల్లారకం గ్రామం మధ్య కనీసం నూరు సంవత్సరాల నుంచి రామకృష్ణ భజన మందిరం ఉండింది. శిథిలావస్థకు వచ్చే లోపల దాన్ని తీసేసి కొత్తగా భజన గుడి కట్టుకోవాలని మేము ప్రయత్నం చేస్తున్నాం. ఒకే ఒక కుటుంబ సభ్యులు పక్కన పక్కన కుటుంబ సభ్యులు వచ్చి ఒకే ఒక వ్యక్తి మాకు అబ్జెక్షన్ చేసి పలు రకాలుగా సమస్యలు సృష్టిస్తూ ఉంటారు.
ఆ వ్యక్తి ఎవరన్నా ఏమన్నా పొలిటికల్ ప్రెజరా ఏమన్నా ఉంది అట్లా?
పొలిటికల్ ప్రెజర్ ఏం లేదు,
ఒక వ్యక్తి మాత్రమే, ఊరు మొత్తానికి ఒక దారి అంటే ఆయన ఒక దారి.
ఒక వ్యక్తి మాత్రమే. ఏ సుందరరాజులు సన్ ఆఫ్ సంజీవ్
ఏం కావాలి మీకు చెప్తే కదా.
మాకు గుడి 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 కావాలా, గ్రామ కంఠం కొలిచి మాకు
మాకు జాగా కొలిచి చేస్తే మేము గుడి కట్టుకుంటాం.
హద్దులు నిర్మించిస్తే మేము గుడి కట్టుకుంటాం.
ఆర్ఎస్ క్యాప్ ఉన్నది. కానీ ఎంఆర్ ఆఫీసులు కానీ మాది ఏమని దీన్ని పనిసుకోమంటారు. రెండు వందల పదమూడు సర్వే నెంబర్ మాది. అందులో మా తాతలు బాగా భాగస్థానం చేసి ఉన్న భూమిని దిగమగ వెంకటాచలాని కుమారుడు మా లింక్ డాక్యుమెంట్ సర్వే నెంబర్ పెట్టి బంధువులు మాదే అని చేసుకొని పోయి అక్క కొడికి రాయేసినాడు. దాన్ని డౌజరం చేసుకొని ఇప్పుడు మా మసానం లేదని చెప్తారు. ముప్పై కుటుంబాలకు మాకు మా దోనడు మసానం అని చెప్పుకునేది. దాన్ని మా ముత్తాత పైన మార్కొండాయి పేరు. ఆ అట్ట భూమిని అట్ట భూమిని ఏమని చెప్పమంటారు ఇప్పుడు? విఆర్ఓ కానీ కలెక్టర్ ఆఫీస్కి వచ్చినాము, ఏడు సంతకాలు పెట్టి అన్నీ బాగానే ఉంటుంది. కానీ ఆడికి పోతే ఎంఆర్ ఆఫీస్కి పోతే ఉండే చెప్తాను ఉండే చెప్తాను ఎట్లా అంటారు.
ఉపాధి హామీ పథకాన్ని ఇరవై సంవత్సరాలకు ఈ రోజుకి ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఈ ఇరవై సంవత్సరాలుగా ఉపాధి హామీ చట్టంలో ఫీల్డ్ అసిస్టెంట్లుగా మేము రైతులకు కానీ కూలీలకు కానీ న్యాయపరమైన చట్టంలో పనులు కల్పిస్తూ, రైతులకు స్థిరాస్తులు కల్పిస్తూ, వాటి వారి రైతుల ఆర్థిక అభివృద్ధికి తోడ్పడుతూ గ్రామ స్థాయిలో పనిచేస్తున్నాము. ఇరవై సంవత్సరాలుగా మేము ఎక్కడున్నామో, ఎక్కడ గొంగులు వేసినా అక్కడే ఉంది మా పరిస్థితులు. ప్ర ప్రతి ఒక్కరూ
పోతా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు?
ఫీల్డ్ అసిస్టెంట్లు ముందుకు ఎదగాలని, ఫీల్డ్ అసిస్టెంట్ల కోరికలు నెరవేరాలని డిమాండ్ ఇచ్చి మేము ఫీల్డ్ అసిస్టెంట్లుగా డిమాండ్ చేస్తున్నాము.
ముందరానా ముందరానా
మా కోరికలు న్యాయపరమైన కోరికలు ఏది ఉన్నాయో ఏవి ఉన్నాయో అదంతా డిమాండ్స్ నెరవేరాలని కోరుతున్నాము గవర్నమెంట్ని, సీఎం గారిని, ఇట్లా కలెక్టర్ గారిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్ని. మా డిమాండ్స్ ఏమై ఉన్నాయో న్యాయపరమైన న్యాయపరమైన కోరికలు. మా కోరికలు ఏమంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉద్యోగ భద్రత కల్పించాలి, ప్రతి ఫీల్డ్ అసిస్టెంట్కి ఎఫ్టీ కల్పించాలి, కనీస వేతనం సుప్రీంకోర్టు ప్రకారం యాక్ట్ ప్రకారం కనీస వేతనం కనీస కనీస సమాన పనికి సమాన వేతనం కల్పించాలి. ఇలా మా డిమాండ్ సచివాలయంలో సచివాలయ ఉద్యోగ గుర్తింపాలి గుర్తించ గుర్తించాలి. ఇలాంటి మా డిమాండ్స్ ఎన్నో ఉన్నాయి. చదువుకున్న వాళ్ళు పదోన్నతులు మా మా ఫీల్డ్ అసిస్టెంట్లో కూడా ఎంఏ, ఎంఈడి, బీఈడీలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు, డిగ్రీలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు, ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. వాళ్ళు పదోన్నతులు కల్పించి అక్రమ తొలగింపు ఆపాలనేసి ఈ డిమాండ్స్ని మేము కలెక్టర్ ద్వారా పీడీ గారికి గత ఇప్పుడు జరుగుతున్న ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికి తెలియపరుస్తూ వినియోగించుకుంటున్నాం.
జిల్లాలో మొత్తం ఎంతమంది ఉంటారు మీరు?
ఫీల్డ్ ఫీల్డ్ అసిస్టెంట్లకు ఆరు వందల పదమూడు మంది పనిచేస్తున్నాం గ్రామ స్థాయిలో.
ఎంత ఎంతమందిని తొలగించినారు?
కనీసం మూడు వందల మందిని తొలగించున్నారు.
మేము ఫీల్డ్ అసిస్టెంట్లుగా పనిచేస్తున్నాం. రైతులకు, కూలీలకి అన్ని న్యాయపరంగా వాళ్ళకి ఏమేమి కావాలన్నా ఆ వర్కులు కల్పించి వాళ్ళకు వాళ్ళకి మేము న్యాయం చేస్తున్నాము. మాకు ఇప్పుడు చాలీ చాలని జీతాలతో మేము పనిచేస్తున్నాము. అక్రమంగా తొలగించిన వాళ్ళని కూడా మళ్ళీ విధుల్లోకి తీసుకోవాలి. మా ఎఫ్టీ రాని వాళ్ళకి ఎఫ్టీ కల్పించాలి.
ఓకే.